Hi friends, chicken dum biryani ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా ఒక కడాయి పెట్టి దానిలో ఆయిల్ పోసి, ఆయిల్లో మనకి కావాల్సినన్ని ఉల్లిపాయలు అనమాట అవి వేసుకుని, అవి ముందు బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట. అలా వేపుకున్న తర్వాత మనం చికెన్ ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో అది చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు అల్లము, నిమ్మకాయలు, అంటే మనకు టేస్ట్కి సరిపడిన నిమ్మకాయలు అనమాట. అల్లం కూడా సేమ్ అంతే. ఇంకోటి వచ్చేసి గరం మసాలా పొడి చూడండి, అంటే ఇంట్లో పట్టించిందనమాట గరం మసాలా పొడి. ఇంకో ప్రాసెస్ వచ్చేసేమో టమాటాలు, అదిగోండి టమాటాలు. కొందరు టమాటాలు వేస్తారు, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయండి. ఇవి వచ్చేసి ఉల్లిపాయలు అనమాట. నేను పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. అట్లాగే మూడు పచ్చిమిరపకాయలు అనమాట. అంటే ఎట్లాగో ఇవన్నిట్లో స్పైసీ ఉంటుంది కాబట్టి. అయితే ఇప్పుడు వచ్చేసేసి నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు నూనె చూడండి, అదిగోండి గసగసాలు కలిపి మిక్సీ పట్టుకోవాలన్నమాట. అవి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుంటే చక్కగా మెత్తగా అయిపోద్ది. అల్లం కూడా సేమ్ అలాగే పేస్ట్ పట్టేసుకుని మనం టమాటాలు ఉన్నాయి కదా, ఆ టమాటాలు కూడా గ్రైండ్ చేసేసుకుని ఈ మూడు దగ్గర పెట్టుకుని ఇప్పుడు ఏ రకంగా చేయాలో చూపిస్తాను చూడండి. చికెన్ని నీట్గా వాష్ చేసుకుని దానిలో మనం తీసుకున్న అల్లం, టమాటో, ఆనియన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, మనం ముందుగా పెట్టుకున్న ప్రతి ఒక్కటి కూడా. ముందుగా ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు, అల్లం పేస్టు, ఇంకోటి వచ్చేసి చూపిస్తున్నాను చూడండి, అదిగోండి అల్లం పేస్ట్ తగినంత, మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత అనమాట. టమాటా ప్యూరీ, ఇంకోటి కింద గసగసాలును పట్టుకున్నాం కదా నువ్వులు, అవి మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ. ఇంకోటి వచ్చేసేమో పుదీనా కొత్తిమీర ఉంటుంది కదా, పుదీనా కొత్తిమీర, ఇవన్నీ కూడా మనం శుభ్రంగా నీట్గా మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ మనం తీసుకున్న చికెన్ని బట్టి దానికి సరిపడా స్పైసెస్ అనమాట. నిమ్మకాయ బద్ద కొందరు ఒకటే కలుపుతారు, కొందరు ఫ్లేవర్ బాగా కావాలి అనుకుంటే రెండు మూడు కలుపుతారు అనమాట. నాకు కావాల్సినంత నేను కలుపుతున్నాను, మీకు నచ్చినంత మీరు చూసుకోండి అనమాట. నిమ్మకాయ లాస్ట్కి వచ్చేసి పెరుగు అనమాట. చూపిస్తున్నాను చూడండి. వీడియోనేమో ఫాస్ట్గా వస్తుంది, వాయిస్ ఓవర్ ఏమో స్లో అయిందనమాట. ఇది కలిపేసిన తర్వాత దీనిలోకి వచ్చేసి కొంచెం పసుపు, ధనియాల పొడి, ఇది వచ్చి సాల్టు, కారం, ధనియాల పొడి, గరం మసాలా పొడి, అదిగోండి అది చికెన్ మసాలా పొడి అనమాట. లాస్ట్కి వచ్చేసి పెరుగు, పెరుగు వచ్చేసి అర లీటర్ పెరుగు ప్యాకెటు. ఇది మొత్తం కలిపి ఇదిగోండి అర లీటర్ వేసాను. ఇది మొత్తం కలిపేసి మొత్తం కూడా నీట్గా మొత్తం అవన్నీ ముక్కకు పట్టేటట్టు పట్టించేసి కుక్కర్లో చూపిస్తున్నా చూడండి, అలా నీట్గా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకోవాలన్నమాట. అవి బాగా కుక్ బాగా అంటే మరీ డీప్గా కుక్ అవ్వడం కాదు, జస్ట్ నార్మల్గా కుక్ అయిందో లేదో చూసి రైస్ మనం టూ గ్లాసెస్ తీసుకున్నామా, వన్ గ్లాస్ తీసుకున్నామా. ఇప్పుడు టూ గ్లాసెస్ అనుకో, టూ గ్లాస్ బాస్మతి అయితే వన్ అండ్ హాఫ్ గ్లాసు మామూలు బీపీటీ బియ్యం అనమాట. సో ఇలా తీసుకుని మనకు సరిపడినంత క్వాంటిటీలో దానిలో వేసుకుని అవి మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే చాలదు కదా, ఒక గ్లాస్ వాటర్ కానీ మీకు కావాల్సినంత చూసుకుని, నాకు కావాల్సింది ఒక లోటడు వాటర్ కలిపాను అనమాట. దానిలోకి సాల్ట్ కూడా కావాలి కాబట్టి సాల్ట్ కూడా ఫస్ట్ వేసిన సాల్ట్ ముక్కకు పడుద్ది, రైస్కి పట్టాలి కాబట్టి సాల్ట్ కూడా వేసుకుని మొత్తం కూడా తిప్పుకోవాలి. అదంతా కలిపేసిన తర్వాత ఇంకా దాన్ని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ చేసేసి దాన్ని మేము తీసి చూస్తే మీకే తెలుస్తుంది అనమాట. వేడి వేడి దమ్ బిర్యానీ ఇది నా స్టైల్లో ఏ రకంగా చేశానో మీరే చూడండి. మీకు కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. మా ఊరి అందాలు చూద్దాం రండి.